హాయ్ ఫ్రెండ్స్, హైట్ పెంచినప్పుడు బ్యాక్ పార్ట్లోనైతే ఎక్కడెక్కడ మార్పు చేయాలని చెప్పిన, ఫ్రంట్ పార్ట్లో మరి ఎలా మార్చాలి, మనకు హైట్ పెంచినప్పుడు ఏమైనా చేంజ్ అవుతుందా, నేను డీటెయిల్గా చెప్తాను చూడండి. ఇదిగోండి, నేను హైట్ పెంచినప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గరికి రా. హైట్ పెంచినప్పుడు నేను బ్యాక్ పార్ట్ ఇగో 1 ఇంచ్ హైట్ పెంచిన. హైట్ పెట్టినప్పుడు మనం -2, 2.5 ఇంచ్, ఫస్ట్ -2 ఇంచ్ వేస్తాం. 2 ఇంచ్ వేయడం వల్ల మనకు పాయింట్ ఇక్కడికి వచ్చింది. దీనికి మనం వాళ్ళకు మెజర్మెంట్ బ్లౌజ్ కొలిస్తే మనకు పాయింట్ మీదికి వచ్చింది. అంటే మనకు వచ్చింది దానికంటే హాఫ్ ఇంచ్ మీదికి వచ్చింది. హాఫ్ ఇంచ్ మీదికి వచ్చింది కదా, ఫరకేం కాదు, ఇక్కడ దాకా పెట్టుకుందామని అంటే వాళ్ళు మాకు అదే పాయింట్ కరెక్ట్ ఉంది, మాకు అప్పటికే లూజ్ ఉంది, ఇంకా పెడితే లూజ్ అవుతుంది, మాకు వద్దు అంటారు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ పాయింట్కే మనం వెళ్ళాలి, అది రాదు. మనం వెళ్ళాలి అన్నప్పుడు మరి ఇక్కడ -2 ఇంచ్ పెంచినావు కదా, కిందికి వస్తుందా, -2 ఇంచ్ వేసినప్పుడు ఈ లైన్కు కిందికి వస్తుందా అంటే అలా చేయొద్దు. అప్పుడు -2.5 ఇంచు వేసుకోండి. క్రాస్ పట్టీకి ఇళ్ళకెళ్ళి -2.5 తీసి ఇలా డ్రా చేసుకోండి పైకి. ఈ హాఫ్ ఇంచ్ మీదికి పోవడం వల్ల మనకు ఫరక్ కాదు, ఎందుకంటే మనము బ్లౌజు హైట్ వెనకకు పెంచుకున్నాం కాబట్టి ముందు హైట్ పెరగాలి, కానీ మన బాడీ హైట్ పెరగొద్దు. కాబట్టి మన క్రాస్ పట్టి పెరిగితే ఏం కాదు. ఇది ఒక చిన్న టిప్ అండి, మీకు యూజ్ అవుతుందని నేను వీడియో చెప్పాను. ఓకే, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మరి.